సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో మనకి ఇటీవల కాలంలో చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగులు, ముఖ్యంగా ఉపాధ్యాయ ఉద్యోగులకు సంబంధించి బదిలీలు అయితే జరిగినాయి. ఇందులో భాగంగా మాస్టర్ మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళొద్దంటూ ఓ పాఠశాలకు చెందిన విద్యార్థులు అయితే కన్నీటి పర్యాంతం అయితే అవుతూ ఉన్నారన్నమాట. ఇది అనకాపల్లి జిల్లా అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం పి కందిపూడి ప్రభుత్వ పాఠశాలలో శ్రీరాములు, రమణలు మినిమం టైం స్కేల్ ఉపాధ్యాయులుగా రెండేళ్లుగా పనిచేస్తూ ఉన్నారు. ఈ ఇద్దరూ కూడా ఉపాధ్యాయులు ఏనాడు కూడా సెలవు పెట్టకుండా నిత్యం పాఠశాలకు వచ్చి చదువులో వెనకబడిన విద్యార్థులకు మరో గంట అదనంగా కూడా బోధన అయితే చేసేవారు. గురు శిష్యులు లేడా లేకుండా స్నేహంగా మెలిగేవారు. ఈ ఇద్దరు వచ్చాక పాఠశాలలో ప్రవేశాలు కూడా పెరిగాయన్నమాట. వేరే ప్రాంతానికి వెళ్తున్నట్లు విద్యార్థులు తెలియడంతో కంటతడి పెట్టి బోరునైతే విలపిస్తూ ఉన్నారు. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా, ముఖ్యంగా ఉపాధ్యాయ ఉద్యోగులందరూ కూడా ఇలా ఉన్నట్లయితే ఒక్క ప్రైవేట్ పాఠశాల కూడా అసలు నడవకుండా మొత్తం అంతా కూడా ప్రైవేట్ స్కూల్ అయితే ఉంటుందని ప్రభుత్వం అయితే తెలియజేసింది అనమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి బదిలీలో భాగంగా పిల్లలు అయితే ఇలా చింతిస్తూ ఉన్నారని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.